20 సంవత్సరాలు దాటింది.
20 సంవత్సరాలు
2 రూపాయలు అమ్మితే మస్తు పైసలు, మస్తు రేట్ అనుకునేది అప్పుడు. 2009-10 ఆ టైంలో వాటర్ లేవు. పెన్సిల్ దొండ హైదరాబాద్ మార్కెట్లో ఎక్కువ ఇదే పోతుంది. 50 రూపాయలు కూడా అమ్మినాం.
రూపాయలు కూడా అమ్మిన 50,000.
50,000 కూడా వస్తాయి, లక్ష కూడా వస్తాయి.
రైతుబడి రైతుబడి ఇది రాజేంద్రుడి రైతుబడి, రైతుబడి రైతుబడి మన రైతన్నలకు బంధువిది. రైతుబడి రైతుబడి ఇది రాజేంద్రుడి రైతుబడి.
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఇక్కడ మన ముందు కనబడుతున్నది 20 సంవత్సరాల క్రితం వేసుకున్నటువంటి శాశ్వత పందిరి ఇది. అప్పట్లో దీనికోసం సుమారు 1,00,000 రూపాయల ఖర్చు చేశానని చెప్తున్నారు. ఇన్నాళ్ళుగా దీని కింద అనేక రకాల పంటలు సాగు చేస్తున్నారు. అంతకుముందు మొదట్లో అయితే దొండ సాగు చేశానని చెప్పారు. ఇప్పుడు కూడా దొండ పండిస్తున్నారు. ఈ పంట సాగు చేస్తున్న రైతు ప్రస్తుతానికి దీని మీద పండిస్తున్నారు Adeep Ahmed గారు. వాళ్ళ నాన్నగారి ఇదంతా కూడా వేశారని చెప్తున్నారు. ఈ పందిరి నిర్మాణం వల్ల వాళ్ళు ఇన్ని సంవత్సరాల్లో ఏ విధమైన పంట దిగుబడి తీసుకోగలిగారు, అదేవిధంగా ఇప్పుడు దొండ సాగు ఏ విధంగా ఉంది, ఇప్పుడు వీళ్ళు దాంతోపాటుగా మనకి ఎదురుగా ఇక్కడ చూసుకుంటే వెదురు బొంగులతోటి తాత్కాలిక పందిరి కూడా నిర్మించుకున్నారు. సో ఇది ఏ విధంగా ఉంది, ఈ శాశ్వత పందిరి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే పూర్తి స్థాయి సమాచారం మనం Adeep Ahmed గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలంలోని Agarmiyaguda గ్రామం ఇది. అనేక రకాల పంటల సాగులో వారికి అనుభవం ఉంది. ఇంతకుముందు చాలా వీడియోలో వారి అనుభవాన్ని మనతో పంచుకున్నారు. ఈ రోజు మాత్రం ఈ శాశ్వత పందిరి నిర్మాణం, అదేవిధంగా దాని కింద ఈ దొండ సాగుకు సంబంధించిన విషయంలో వారి అనుభవాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
ఎన్ని సంవత్సరాల క్రితం వేసుకున్నారు ఈ పందిరి?
20 సంవత్సరాలు దాటింది.
20 సంవత్సరాలు. ఎంత భూమిలో వేసుకున్నారు?
ఒక ఎకరా.
ఒకటే ఎకరం.
ఒకటే ఎకరా.
ఎంత ఖర్చు అయింది అప్పుడు సుమారుగా?
అప్పుడే 1,00,000 రూపాయలు అయింది.
1,00,000 రూపాయలు. మీకు గుర్తుందా అప్పుడు ఇది వేసుకున్నప్పుడు?
1,00,000 రూపాయలు. నేను చిన్నగా ఉన్నా గుర్తుంది నాకు, తెలివి ఉంది అప్పుడు. 1,00,000 రూపాయలు అయింది. కడీలకు మొత్తం డ్రిప్పు, కడీలు పాతడం, వైరు అన్నీ.
అదే ఇదంతా చూస్తే కూడా తెలుస్తుంది చాలా పాత వైర్ అయిపోయింది.
అవును.
ఎంత పొడుగుంటాయి కడీలు? 10 ఫీట్లు ఉంటాయా? పైన కిందికి పోయిందంతా కలుపుకుంటే.
కిందికి 2 ఫీట్లు, పైన 2 ఫీట్లు మిగులుతుంది, కింద 6 ఫీట్ల వరకు ఉంటుంది.
20 సంవత్సరాల క్రితం 1,00,000 రూపాయల ఖర్చు. ఏమేం పంటలు సాగు చేసారు ఇప్పటి వరకు ఈ పందిరి కింద?
దీని మీద దొండ వేసినాం ఫస్ట్.
దొండ.
బాగా ఒక 10 సంవత్సరాలు అప్పుడు దొండనే నడిపినాము. తర్వాత మధ్యలో వాటర్ లేక ఆపేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ దొండనే వేస్తున్నాం.
మధ్యలో ఖాళీగా ఉంచారు అంతే.
ఖాళీగా ఉంచినాం.
ఏ సంవత్సరం నుంచి ఖాళీగా ఉంచి ఉండొచ్చు సుమారుగా?
దాదాపు అదే 2009-10 ఆ టైంలో వాటర్ లేవు. అప్పుడు వాటర్ లేకపోతే వదిలేసినాము. మళ్ళీ ఇప్పుడు వాటర్ వచ్చిన తర్వాత మళ్ళీ
ఇప్పుడు ఎన్నాళ్ళు అవుతుంది దొండ వేసుకొని?
ఇది 3 సంవత్సరాలు అవుతుంది.
3 సంవత్సరాల నుంచి మళ్ళీ దొండ పండిస్తున్నారు.
మళ్ళీ ఇంతకుముందు కూడా దొండ వేసినాము, అది తీసేసి మళ్ళీ ఇది వేరే ఎకరా మళ్ళీ వేసినాం.
ఆహాహా, ఏది ఈ 3 సంవత్సరాలకు ముందు కూడా దొండ ఉన్నది, ఆ దొండను తీసేసి ఇప్పుడు ఇది వేసుకున్నారు.
దొండనే ఉంది, మళ్ళీ దొండ పెట్టినాం.
ఏ రకమైన దొండ ఇది? ఇప్పుడు ఇది పెన్సిల్ దొండ, కొంచెం పొడుగు వస్తుంది.
ఇది పెన్సిల్ దొండ అంటారు, పొడుగుది.
ఆహాహా, ఓకే. ఇప్పుడు ఎంత భూమి ఇది? ఎకరమేనా?
ఎకరం ఉంటుంది.
పందిరి అప్పటి నుంచి అయినా ఎకరమే.
అవును.
ఇంకా మీకు శాశ్వత పందిరి అనేది వేరే చోట ఏం లేనట్టున్నది.
లేదు, ఇది ఒక్కటే ఉంది.
ఇప్పుడు మళ్ళీ తాత్కాలిక పందిరి ఇది వేసుకున్నట్టున్నారు, వెదురు బొంగులతోటి వేసుకున్నారు కదా ఇది.
అవును, ఇది వేసినాం. అవును.
ఓకే, దీంట్లో ఏం పండిస్తున్నారు?
దీంట్లో బీర పెట్టినాం,
బీర ఆల్రెడీ పెట్టి తీసేసిర్రు. ఇదంతా బీర ఆకేనా?
తీసేసినాం. ఇది బీర తీసేసినాం, మళ్ళీ బీర పెట్టినాం, మళ్ళీ పెట్టినాం.
మళ్ళీ ఇప్పుడు బీర పెట్టిర్రు. ఓకే, దీని మీద దొండ లాంటిది వేసుకోరా?
దొండ వేయరాదు, ఆగదనమాట అన్ని రోజులు. ఇది దాదాపు 2-3 సంవత్సరాలు ఆగుతుంది దొండ.
ఏది అది 2-3 సంవత్సరాలు ఉంటుంది. అవును.
అప్పటి వరకు ఇది కర్రలు ఇదంతా డిస్టర్బ్ అయ్యి స్ట్రక్చర్ పడిపోతుంది.
ఓకే.
అందుకని ఇది ఓన్లీ కాకర బీరకే పనిచేస్తుంది.
ఇది ఏమన్నా ఒక 3 నెలలు 6 నెలల పంటలు ఏవైనా ఉంటే వేసుకొని మళ్ళీ కర్రలు తీసుకొని మళ్ళీ మార్చుకోవాలి.
అవును
ఓకే. ఇంతకుముందే ఒక వీడియోలో తాత్కాలిక పందిరి వెదురు బొంగులతోటి ఏ విధంగా వేసుకున్నారో, దానికి ఎంత ఖర్చు అయింది, దాని అనుభవం ఏంటి అనే విషయాన్ని వారు ఒక వీడియోలో వివరించారు. ఆ వీడియో చూస్తే పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. మనం దొండ సాగు గురించి మేము చెప్పండి. దొండ 3 సంవత్సరాల క్రితం పెట్టుకున్నారు కదా, ఎంతెంత దూరం తీసుకుంటారు ఒక్కొక్క మొక్కకు మొక్కకు మధ్యన?
అవును. మొక్కకు మొక్కకు దాదాపు 3 ఫీట్లు 4 ఫీట్లు ఉంటుంది.
3-4 ఫీట్లు.
3-4 ఫీట్లు ఉంటుంది అక్కడ.
అంటే ఇప్పుడు మధ్యలో ఒకటి పోయినట్టున్నది.
ఇది మధ్యలో పోయింది. ఇక్కడ చూస్తే మీకు 3 ఫీట్లు 2 ఫీట్లన్నర అట్లా ఉంటుంది ఒక.
ఇక్కడ 3, ఇక్కడ అదే అదే 2.5-3 ఫీట్ల దూరం సుమారుగా తీసుకొని వేసుకున్నారు.
అవును.
ఇప్పుడు ఇవి మళ్ళీ పెట్టుకోవాలనుకుంటే ఎట్లా, ఇవి కట్ చేసుకొని పెట్టుకుంటే వచ్చేస్తుందా?
కట్ చేస్తే ఈ రూటెక్స్లో అది ప్యాకెట్లో పెడతారు. కొత్త వేర్లు వచ్చినాక మళ్ళీ పెడతాం అట్లా.
ఆహాహా, ఓకే. సో ఇప్పుడు ఇట్లా ఇవి తీసుకొని పెట్టుకోవచ్చు. మీకైతే ఆల్రెడీ 2 సంవత్సరాల క్రితం 3 సంవత్సరాల క్రితం పెట్టుకుంటారు కాబట్టి వీటి నుంచే వస్తుంది.
అవును.
ఎన్ని రోజులకు ఒకసారి కట్ చేస్తారు దొండ మీరు?
ఇది వారానికి 2 సార్లు కట్ చేస్తాం.
వారానికి 2 సార్లు.
2 సార్లు.
ఎంత దిగుబడి వస్తుంది సుమారుగా ఈ ఒక్క ఎకరం నుంచి?
ఈ ఒక్క ఎకరం నుంచి ఇప్పుడైతే 2 క్వింటాలు వెళ్తుంది కటింగ్, 2 క్వింటాలు వెళ్తుంది.
2 క్వింటాలు,
మంచిగా తీయగలుగుంటే 4-5 క్వింటాలు కూడా
4-5 క్వింటాలు కూడా.
తెంపినాం.
ఎన్ని రోజులకు ఒకసారి?
3 రోజులు, 3 వారంలో 2 సార్లు.
3 రోజులు, వారంలో 2 సార్లు అటు ఇటుగా.
ఇక ఒక రోజు అటు పల్స చలి ఉంది కదా, చలికి తీగ వస్తలేదు.
ఇప్పుడు తీగ పలచగా ఉంది ఎందుకని? ఆహాహా, ఓకే.
అట్లా తీగ ఎంత పెరిగితే అన్ని కాయలు ఎక్కువ వస్తాయి.
కాయలు ఎక్కువ వస్తాయి. ఎట్లా పోతుంది రేటు? ఏ సీజన్లో ఎక్కువ పోతుంది, ఏ సీజన్లో తక్కువ పోతుంది దొండ?
ఇంకా చలికాలము మంచి రేటే వస్తుంది. ఇప్పుడు దొండ సప్లై తక్కువ ఉంటుంది కాబట్టి ఇప్పుడు దాదాపు 40 రూపాయలు 35 ఆ రేంజ్లో ఆ కేజీ అమ్ముతుంది, మంచి రేటు.
కేజీ మంచి రేటు కదా.
వర్షాకాలంలో తగ్గుతుంది కొద్దిగా, అప్పుడు బాగా వస్తుంది, తగ్గిపోతుంది.
ఓకే ఓకే. అంటే వేరే ఏరియాలో మార్కెట్లోకి ఎక్కువ సరుకు ఎప్పుడు వస్తే అప్పుడు.
తగ్గిన 10, 15 అప్పుడు.
ఇది దొండ అయితే ఇవేనా కాయలు?
అవును, అవే పెన్సిల్.
ఇట్లా పొడుగు వచ్చే పెన్సిల్ దొండ, గుజరాత్ వెరైటీ ఏదో అంటారు కదా వీటిని.
అవును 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 అవును.
ఓకే. మార్కెట్లకు వేరే దొండ కూడా వస్తుందా హైదరాబాద్ మార్కెట్కు?
హైదరాబాద్ మార్కెట్లో ఎక్కువ ఇదే పోతుంది ఇప్పుడు పెన్సిల్. ఈ మన పాత దొండ అది కొద్దిగా తక్కువ వస్తుంది కానీ తక్కువ వస్తుంది అనమాట.
తక్కువ వస్తుంది.
ఇప్పుడు అంతా పెన్సిలే నడుస్తుంది.
అది ఎక్కువ తొందరగా పండు వండి రెడ్ అయ్యేటట్టుంది కదా లోపల అంతా కూడా. ఇది కాదు కదా ఎక్కువ తొందరగా.
అవును అవును. ఇది అట్లా కాదు, ఆగుతుంది మంచిగా అట్లా.
ఓకే. సో మరి దీనికి మెయింటెనెన్స్ ఏముంటుంది?
మెయింటెనెన్స్ ఏముండదు. మల్చింగ్ షీట్ వేసేసినాం ఫస్ట్, ఎరువు పోసి మల్చింగ్ షీట్ వేసేసినాము. కలుపు ఏమైనా ఉంటే ఇంకా మందు కొడతాము. ఇక్కడ అంతా టిల్లర్ మామూలు పవర్ వీడర్తో కలుపు తీసేస్తాము.
ఆహాహా.
మందు పైన మందు స్ప్రేలు ఇస్తాము. వాటర్లో ఎన్పికే వదులుతాము. అట్లా సుమారుగా నెలకు ఒక బ్యాగ్ అట్లా వదులుతాం మేము ఎన్పికే, 25 kgs bag నెలకు.
ఎంత ఖర్చు వస్తుండొచ్చు సుమారుగా నెలకు ఒక బ్యాగు? డ్రిప్పులనే వదులుతారా?
ఇప్పుడు దాదాపు 3 సంవత్సరాలు అయింది. ఆ షీట్ అంతా చినిగిపోయింది.
అవును, ఇదంతా పోయిందిగా.
ఇంకా చినిగిపోయింది కాబట్టి గడ్డి వస్తుంది.
గడ్డి రాకుండా చేయాలంటే ఇంకో షీట్ ఉన్న దగ్గర రాదు, లేని కాడ వస్తున్నది.
అట్లా పవర్ వీడర్తో దున్నేస్తాం.
మధ్యలోనే మీరున్న సైడ్ అంతా దున్నుతున్నారు.
పవర్ వీడర్ ఉంది మా తాన, మొత్తం పవర్ వీడర్తో దున్నేస్తాం అట్లా.
ఓకే ఓకే. సో ఎట్లా ఎంత ఖర్చు పెట్టాల్సి వస్తుంది ఒక నెల కానీ ఒక సంవత్సరాన్ని సగటున తీసుకుంటే సుమారుగా పెట్టుబడి?
ఇప్పుడు పెట్టుబడి దీనికి పెట్టేది ఏముండదు, ఎన్పికే వదులుకోవాలి. ఎప్పుడన్నా 15 రోజులకు నెల రోజులకు ఒకసారి మందు కొట్టుకోవాలి అంతే.
మందు స్ప్రే చేసుకోవాలి.
ఈ ఆదాయం ఎట్లా వస్తుంది మరి ఒక ఎకరం దొండ మీద మీకు?
ఆదాయం ఇప్పుడు 2 క్వింటాలు తెంపినా 7-8 వేలు వస్తాయి వారానికి, రేట్ ఉంది కాబట్టి.
ఇప్పుడు రేట్ ఉంది కాబట్టి. మామూలుగా సగటున ఏం రేటు ఉంటుంది?
సగటున మీకు 20 రూపాయలు, 20 రూపాయలు అయితే దొండ ఎప్పుడు ఉంటుంది.
20 రూపాయలు.
ఒకరోజు 10 కూడా కావచ్చు, కానీ యావరేజ్ 20 రూపీస్ కంపల్సరీ వస్తుంది.
యావరేజ్ 20 రూపీస్.
20 రూపీస్ కంపల్సరీ వస్తుంది.
సో అట్లా వారంలో మనము ఒక టన్ను తీస్తారా?
టన్ అటు ఇటు ఎక్కువ వస్తుంది, తక్కువ వస్తుంది, అంత ఓ టన్ అనుకోండి ఇక
టన్ను ఓసారి ఎక్కువ వస్తుంది, ఓసారి తక్కువ వస్తుంది. టన్ను అనుకున్నా 20 రూపాయలు వేసుకున్నా 20,000 అయితే వస్తుంది వారానికి.
వస్తాయి.
అంటే నెలకు ఒక 80,000. సరే, ఒక తక్కువలో తక్కువ వేసుకున్న 60,000 అయితే వస్తాయి.
వస్తాయి.
60,000లో ఒక 20,000 పెట్టుబడి పోతుందా?
20,000 కూడా పోదు, ఇంకా లేబరు అవన్నీ 20,000 అవుతాయి. ఇక మనుషులు ఉంటారు కాబట్టి ఇంకా 20,000 తీసేయాలి, జీతాలు అవి ఉంటాయి కదా, 20,000 పోతాయి.
ఏది కటింగ్ మనుషులు కావాలి కదా. 20,000 తీసేయాలి. ఓకే, 20,000 పోతే ఒక 40,000, ఓసారి మంచిగా వస్తే 50,000.
50,000 కూడా వస్తాయి, 1,00,000 కూడా వస్తాయి.
ఎప్పుడో ఒక్కసారి రూపాయలు కూడా అమ్మిన ధరలు బాగున్నప్పుడు 1,00,000 కూడా వచ్చే అవకాశం ఉంటుంది.
50 రూపాయలు కూడా అమ్మినాం ఉంది
లేకపోయినా మామూలుగా ఉన్నా కూడా ఒక 40,000 వచ్చే అవకాశం.
ఈజీగా.
ఓసారి ధరలు పూర్తిగా పడిపోయిన పరిస్థితులు కూడా ఉంటాయా?
పూర్తిగా అంటే 10 రూపాయలు తక్కువ అయితే ఎన్నడూ అమ్మలేదు, 10 రూపాయలు మినిమం.
10 రూపాయలు అంటే 50 కేజీల బ్యాగులు ఇచ్చేటట్టున్నారు కదా మీరు.
మేమైతే 50 కేజీల బ్యాగుల కుట్టేసి పంపిస్తాము.
ఎక్కడికి పంపిస్తారు మార్కెట్?
మేము ఎల్బీ నగర్ పంపుతాం, మాదన్నపేట పంపుతాం, 2 మార్కెట్లకు పంపుతాం.
ఆహా,
ఇక్కడ రేట్ రూపాయి ఎక్కువ ఉంటే అక్కడికి పంపుతాం.
మీరు పోవాల్సిన అవసరం ఏమైనా ఉందా
మేమేం పోము, మేము ఒక్కనాడు కూడా పోము. ఇక్కడ కొట్టి ఫోన్ చేస్తాం, ఆ ఆటో ఆయన వస్తాడు, తీసుకొని వెళ్ళిపోతాడు.
మార్కెట్కు?
మార్కెట్ ఆయనకు ఫోన్ చేస్తాము, ఆయన అమ్మేస్తాడు. అమౌంట్ అన్నీ ఒకసారి నెలకోసారి తెచ్చుకుంటాము, అవసరం ఉంటే మధ్యలో మధ్యలో కూడా ఫోన్పే చేసేస్తాడు.
ఓకే ఓకే. సో దాన్ని బట్టి మీరు ఇదైతే అంటే నిత్యం అంటే వారంలో ఏదైనా ఇతర పంటల సాగు ఖర్చుకు సరిపోను అట్లా ఆదాయం
ఇది రెగ్యులర్గా అమౌంట్ వస్తుంటుంది.
రెగ్యులర్.
ఇప్పుడు ఆ పంటలు ఇప్పుడు లేవు కదా, ఇది ఈ పంట వస్తూ ఉంటుంది అనమాట, రెగ్యులర్గా వస్తుంది, మొత్తం ఆగిపోకుండా ఎప్పుడు అమౌంట్ వస్తూ ఉంటుంది అనమాట.
బీరా లేదు ఇప్పుడు. ఆహాహా, ఓకే. ఓకే, మంచిగానే ఉందా? అంటే దొండ సాగు అనేది మీకు ఎట్లా అనిపిస్తుంది? చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు, మీ నాన్నకాల నుంచి చూస్తున్నారు కదా మీరు.
అవును, దొండ రెగ్యులర్గా వస్తుంది అనమాట. కాకపోతే దీంట్లో తెంపనీకి మనుషులు కావాలి, మనుషులు ఉంటే దొండ మంచిగా వస్తుంది అనమాట, డబ్బులు బాగా వస్తాయి అట్లా రెగ్యులర్ ఇన్కమ్.
మనుషులతోటి అవసరం ఉంటుంది. ఓకే, మీరు 20 సంవత్సరాల క్రితం పెట్టుకున్నారు కదా, అప్పుడు ఈ పందిరి వేసుకున్న కొత్తలా అని అన్నారు, అప్పుడు ఎట్లుండేది?
అవును అవును. అప్పుడు 2 రూపాయలు అమ్మితే మస్తు పైసలు, మస్తు రేట్ అనుకునేది అప్పుడు. నేను 2 రూపాయలు నేను పోయి అమ్మి వస్తే ఇవాళ 700 800 వచ్చినాయంటే మస్తు పైసలు వచ్చినాయి అనుకునేది దొండ మీద.
దొండ మీద.
2 రూపాయలు అమ్మితేనే వాళ్ళు వచ్చే రేటు. ఇలా 50 రూపాయలు అమ్మినా రోజుకు 10,000 తెచ్చినా ఆడికాడికి అవుతున్నాను అట్లుంది.
అదే అదే, అంటే లాభం అనేది పెద్దగా రావట్లేదు అన్నది ఉంటుంది. మరి దీని మీద మీరు అప్పట్లో 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టారు కదా, మీకు కూడా గుర్తుండొచ్చు ఎంతో కొంత, స్కూల్ ఏజ్లో ఉన్నారు, వచ్చేదా బావి దగ్గరికి చిన్నప్పుడు?
అవును, గుర్తుంది గుర్తు. అవును, వచ్చేది, నేనే వచ్చేది. నేను
సో మరి మీకు దీని మీద పెట్టుకున్న పెట్టుబడి పర్లేదు, మంచిగానే వేరే వేరే పంటలు పండించుకోగలిగారా, ఎట్లా అనిపించింది?
పందిరి ఉంటేనే కదా ఈ పంటలన్నీ పండుతున్నాయి. ఈ పందిరి బాగుంది కాబట్టి ఇది ఇక ఇన్ని పైసలు పెట్టలేమని మేము ఇట్లాంటి పందిర్లు పెట్టుకున్నాము.
ఏది వెదురు బొంగులతోటి తాత్కాలికంగా
వెదురు పందిరి ఉంటేనే ఈ తీగజాతి మొక్కలకు పంటలకు బాగా వస్తుంది అనమాట.
బాగా వస్తుంది. అవును అవును.
అట్లా పందిరి
సో దాంట్లో తాత్కాలిక పందిరి కాబట్టి దొండ వేసుకోలేరు కాబట్టి బీర కాకర వేస్తున్నారు.
బీరా కాకర నడిపిస్తున్నాం. అవును, ఆ పక్క కాకర కూడా ఉంది, బీరనే ఉంది.
కాకర కూడా ఉన్నట్టుంది ఈ పక్కకు కొంచెం. ఇదే మళ్ళీ ఇందులో బీర పెట్టుకున్నారు. ఓకే. సో ఇప్పుడు ఈ పందిరి ఉన్నంత స్థిరంగా స్టాండర్డ్గా ఇప్పుడు కొత్తగా రాతి పందిర్లు వేసుకుంటుంటే ఉంటున్నాయా? ఎక్కడైనా చూసిరా మీరు?
ఇప్పుడు వేసేటోళ్ళు ఇట్లా వేస్తలేరు, ఇంత స్టాండర్డ్గా ఉండదు. ఇంత అది స్లోప్ చేసి వాళ్ళు చేస్తారనమాట.
ఇదంతా వంగింది, ఇటువైపు వంచి పెట్టారు.
ఇటు లోపలికి బెండ్ కాకుండా బయటికి బెండ్ చేస్తారు.
ఆహా, ఓకే.
బయటికి బెండ్ చేసి ఆడ రాయి వేసి దీన్ని టైట్ చేస్తారు, బాగా తిప్పుతారు. తిప్పితే బాగా స్టిఫ్ అయిపోయి పందిరి అటు వాలనీయదు అనమాట. ఎంత బరువు వేసినా రాయి అనేది అటు పోదు.
ఓకే ఓకే ఓకే.
అట్లా లోపల రాళ్ళు వేసి కడతారు అనమాట.
కట్టిరు, రాయి కట్టిరు.
అట్లా
ఇప్పుడు మరి ఇది 20 సంవత్సరాల మెయింటెనెన్స్ ఏముంది ఈ పందిరికి? మీరు ఏమైనా ఖర్చు పెట్టాల్సి వచ్చిందా?
మొన్న ఒక 3 సంవత్సరాల క్రితము ఈ వైర్ టైట్ చేయించినాం. వాళ్ళు వచ్చి ఆ పందిరేషన్లో వచ్చి ఈ సపోర్ట్లు ఎక్కడైనా ఇరిగిపోతే సపోర్ట్లు కొత్త వైర్ వేసి కట్టి మళ్ళీ దీన్ని టైట్ చేసిర్రు.
వైర్ టైట్ చేయించారు. కొత్త వైర్లు వేసిరు అంటే ఇవి రావు కాబట్టిగా.
ఎక్కడన్నా తెగిపోతే కొత్త వైర్ వేసిర్రు తెగిపోయిన కాడ. మిగతాదంతా పందిరి టైట్ అయిపోయింది. వాళ్ళు వచ్చి ఒకటే రోజుల తను టైట్ చేసి వెళ్ళిపోయారు.
ఓహోహో,
కొద్దిగా డౌన్ అయిన ఉండే, లూజ్ అయిన ఉండే,
అదే ఇన్ని సంవత్సరాలు అయింది కాబట్టి.
ఒక 3 సంవత్సరాల క్రితం టైట్ చేయించినాం.
ఓకే. దూరం కూడా చాలా కనబడుతుంది కదా, ఎంతెంత దూరం ఉంటుంది ఇది?
దూరము 18 18 ఉంటుంది.
ఓహో, ఒక్కొక్క పోల్కు 18 అడుగుల దూరం. మళ్ళీ వెడల్పు కూడా చాలా ఉన్నట్టుంది, 20 పైనే ఉన్నట్టుంది.
18 18 అడుగు మొత్తం ఇటు అటు అంతే ఉంటుంది, 18 ఉంటుంది.
ఇటైనా 18, అటైనా 18.
18 ఉంటుంది. కొంతమంది 16 పెట్టుకుంటారు, మేము 18 పెట్టాం. ట్రాక్టర్ 2 సార్లు పోనీకి.
అవతల సార్లు పోతుంది, యువతల సార్లు అంటే 18లో యువతల మధ్యలో ఒక వరుస పెట్టుకున్నారు, ఇటు అటు ఒకటి ఇటు ఒకటి పెట్టుకున్నారు,
ఈ 3 వస్తాయి అన్నమాట. ఆ సార్లకు ఆ కాడికి ఈ కాడికి వస్తుంది, మధ్యలో ఒకటి.
మూడు వరుసలు వచ్చేటట్టు పెట్టుకున్నారు.
అవును,
ఓకే ఓకే, బాగుంది దొండ సాగు అయితే బాగుంది.
బాగుంది,
శాశ్వత పందిరి కూడా మీకు ఉపయోగపడింది.
ఉపయోగపడ్డది.
ఓకే ఓకే, రైట్ అండి, thank you. ఇది రైతు Adeep Ahmed గారు చెప్తా ఉన్నది. 20 సంవత్సరాల క్రితం ఈ Donda Pandiri, శాశ్వత పందిరి వేసుకున్నారు. అంటే దొండ కోసం అని అనుకున్నారో లేదో అప్పుడు, కానీ ఈ వేసిన నాటి నుంచి అయితే దొండ ఎక్కువగా సాగు చేస్తున్నాం అనేది వారు చెప్తున్నారు. దాదాపు 10 సంవత్సరాల పాటు దొండ సాగు చేశారు. మధ్యలో ఒక 3-4 సంవత్సరాలు నీళ్లు లేక పంటల సాగు పూర్తిగా ఆపేశామని కూడా చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఒక 5-6 సంవత్సరాల నుంచి దొండ సాగు చేస్తున్నారు. ఇది ఇప్పుడు కనబడుతున్న దొండ తీగ అయితే మాత్రం 3 సంవత్సరాల క్రితం వేసుకున్నామని చెప్తున్నారు. ఇట్లా వారంలో 2 సార్లు దొండ కోసుకుంటాము. ఒకసారి నాటుకుంటే 2-3 సంవత్సరాల వరకు కూడా పంట దిగుబడి తీసుకోవచ్చు. మళ్ళీ పోయిన తర్వాత మళ్ళీ కొత్త మొక్కలు తెచ్చుకొని పెట్టుకుంటారు. సో ఇట్లా చేసుకుంటుంటే వారంలో ఒక 10,000 నుంచి 15,000 20,000 రూపాయలు అంటే కోత కోసే మనుషులకైతేనేది, స్ప్రేయింగ్ మందులకైతేనేది, ఎరువులకైతేనేది ఖర్చు వస్తుంది. అలా చేసుకున్నప్పుడు ఒక వారంలో 2 సార్లు పంట కోస్తే సగటున ఒకసారికి 500 కేజీల వరకు పంట ఒక ఎకరం నుంచి వచ్చే అవకాశం ఉంటుంది. ఒకసారి తక్కువ రావచ్చు, ఒకసారి ఒక సీజన్లో ఎక్కువ వస్తుంది. ఇప్పుడు చలికాలం కాబట్టి పలుచగానే ఉంది ఇది, ఎక్కడెక్కడ దొండ ఆకు ఎక్కువగా పాకలేదు, ఎందుకనంటే చలికాలం చలి తీవ్రతతో అనేది చెప్తున్నారు. సో ఇట్లా ఎక్కువగా చిక్కగా ఉన్నప్పుడు మాత్రం ఎక్కువ దిగుబడి వస్తుంది. ఇట్లా ఒక టన్ను వారంలో తీసుకుంటే సగటున 20 రూపాయల ధర లభిస్తుంది. ఒక్కోసారి 10 రూపాయలు కూడా వెళ్తుందంట, ఒక్కోసారి 40-50 రూపాయలకు వెళ్ళే సందర్భాలు కూడా ఉంటాయి. కానీ సగటున యావరేజ్ని మాత్రం 20 రూపాయల వరకు గిట్టుబాటు అవుతుందని వారు చెప్తున్నారు. అలా చూసుకుంటే టన్నుకి 20,000 వస్తుంది.
వారంలో 4 వారాలు తీసుకుంటే 80,000 రూపాయల వరకు వస్తుంది. నెలకి ఖర్చు ఒక 20,000 రూపాయలు ఖర్చు పోయినా 50-60 వేల రూపాయల వరకు అయితే లాభం మిగలడానికి అవకాశం ఉంది. ఓసారి 1,00,000 రూపాయలు కూడా ధరలు బాగా వచ్చి దిగుబడి బాగా వస్తే వచ్చే అవకాశం కూడా ఉంది. సో ఇట్లా శాశ్వత పందిరి వేసుకొని ఇన్ని సంవత్సరాలుగా ఈ రకాల పంటలు సాగు చేస్తున్నాం, ఇది బాగుంది కాబట్టి ఇంకా కూడా పందిరి వేసుకుంటే బాగుంటుందన్న ఆలోచనతోటి ఇప్పుడు వీళ్ళు అంత డబ్బులు ఖర్చు పెట్టాలండి. ఇప్పుడు శాశ్వత పందిరి వేసుకోవాలనుకుంటే సుమారు 3-4 లక్షల రూపాయలు ఎకరానికి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే వెదురు బొంగులతోటి తాత్కాలికంగా పందిరి వేసుకున్నారు. ఆ పందిరి కింద ఎక్కువ రోజులు ఉండదు, ఇది నిలబడదు కాబట్టి కర్ర చీకిపోతుంది, కర్ర ఇరిగిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అన్ని రోజులు అంటే 2-3 సంవత్సరాలు స్థిరంగా ఉండదు కాబట్టి 6 నెలలు 8 నెలలు ఒక సంవత్సరం వరకే ఉంటుంది ఇది. తర్వాత మళ్ళీ కర్రలు కిందికి దించుకోవాల్సి వస్తుంది, లేదా తిరిగి మళ్ళీ నాటుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇందులో 3-4 నెలల పాటు పండించే పంటలైనటువంటి బీర, కాకర వంటివి సాగు చేస్తున్నాం అనేది Adeep Ahmed గారు చెప్తా ఉన్నారు. ఎక్కడైనా పాతగా పందిరి వేసుకున్న వాళ్ళు చాలామంది కూడా శాశ్వత పందిర్ల కింద తీగజాతి కూరగాయలు, ఇట్లా కొంతమంది టమాటా కూడా సాగు చేస్తూ ఉంటారు స్టేకింగ్ పద్ధతిలో పైకి ఎక్కించుకొని. వీళ్ళైతే దొండ సాగు చేస్తున్నారు. కొంతమంది ఎక్కువ మంది దొండ సాగు చేస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. దొండ ఏంటంటే ప్రతి వారం ఎంతో కొంత ఆదాయం వస్తుంది కాబట్టి ఇతర పంటలు సాగు చేస్తున్న వాళ్ళు, ఇప్పుడు బీర ఉంది ఎక్కువ రోజులు రాదు కాబట్టి దొండ వేసుకుంటే ప్రతి వారం కూడా ఎన్ని కొన్ని డబ్బులు వస్తాయి. ఎప్పుడో ఒకసారి వచ్చే పంటల మీద పూర్తిగా ఆధారపడకుండా అప్పుడప్పుడు వచ్చే ఆదాయం తీసుకున్నట్లయితే కుటుంబం గడవడానికి కానీ లేదా వ్యవసాయంలో ఇతర పెట్టుబడులకు కానీ అవసరాలు తీరడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనేది Adeep Ahmed గారు చెప్తా ఉన్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.